నిన్ను ఇడిచి పెట్టినారే రామ రామ.
తల్లికి రా రామ రామాయ్,
నిన్ను తల్లికి రా రామ రామ.
కన్న తల్లికి రా రామ రామాయ్,
నిన్ను తల్లికి రా రామ రామ.
ఎట్లా పట్టినది రామ రామాయ్,
నిన్ను ఎట్లా పట్టినారే రామ రామ.
ఎట్లా పట్టినది రామ రామాయ్,
నిన్ను ఎట్లా పట్టినారే రామ రామ.
కన్ను పోయవన్న కాడ రామ రామాయ్,
గడ్డపోయవన్న కాడ రామ రామ.
కన్ను పోయవన్న కాడ రామ రామాయ్,
గడ్డపోయవన్న కాడ రామ రామ.
కౌలమెంచ మంటిగా రా రామ రామాయ్,
కౌగిలించమంటిగా రా రామ రామ.
మిన్ను చూస కన్నులకు రామ రామాయ్,
నిన్ను ఎట్ల కన్నులకు రామ రామ.
నిద్ర పట్టదేమి చేతు రామ రామాయ్,
నిన్ను పట్టలేమి చేతు రామ రామ.
కన్ను పోయవన్న కాడ రాఘవా నన్ను గౌరవించవంటివి రా రాఘవాయ్,
కన్నపోయవన్న కాడ రాఘవ నన్ను గౌరవించమంటిగా రాఘవ.
పొట్టిది పట్టిది అని రాఘవా నీది పొందుదామనేది మనసు రాఘవాయ్,
పొట్టి పొట్టి అని రాఘవ నీకు పొందలేమని మనసు రాఘవ.
పొట్టిదాని కట్టిదనము రాఘవాను పట్టమంచం ఎక్కు చూడు రాఘవాయ్,
పొట్టిదాని కట్టిదనము రాఘవ నువ్వు పట్టకుండా వచ్చి చూడు రాఘవ.
పట్టమంచం ఎక్కు చూడు రాఘవాను పరడ కొంగ పట్టు చూడు రాఘవాయ్,
పట్టకుండా ఎక్కి చూడు రాఘవ నువ్వు పట్టకుండా వచ్చి చూడు రాఘవ.
నల్ల వీరలాని రాఘవా నీకు నమ్మదామనేది మనసు రాఘవాయ్,
నల్లరాఘవ రాఘవ నీకు నమ్మలేమని మనసు రాఘవ.
నల్ల రాగడ తిన్న చూడు రాఘవాను తెల్లదన్నలకి చూడు రాఘవాయ్,
నల్లరాగ చూడు రాఘవ నువ్వు తెల్లదొరకి చూడు రాఘవ.
తెల్లదన్నలకి చూడు రాఘవా నీకు తెల్ల తెల్ల ఉండేమో రాఘవాయ్,
తెల్లదొరకి చూడు రాఘవ నీకు తెల్లదొరకి రాఘవ.
మిన్ను చూస కన్నులకు రాఘవా చేతో రాఘవాయ్.
నిరోధ కన్నులకు రాఘవ నాకు నిరోధలేమి చేస్తూ రాఘవ.
బాలుడా, నీకు కరెంట్ ఉందా లేదా అసలు ఇంత లెక్కకు?
ఏయ్ ఏయ్.
అయ్యయ్యో బామా ఆడిదానా. మరి లేకవనంగా జున్నే బాణానికి మరి జున్నే ఇంత చక్కదానం ఉన్నది. ఆ పురుగులంటే ఎంత చక్కదానం ఉన్నాయో పురుగుల కల్లా చూడాలంటే మళ్ళీ పెళ్ళాడితేనే నన్ను ఏనాడు కొండపోతాడు. నన్ను తోలుకపోయి ఏనాడుగా గొర్రె మందని కళ్ళ చూస్తా అని చెప్పి ఏనాడుగా వారు ఎట్లా అంటే జున్ను ఎంత చక్కదానం ఉన్నది. మరి జున్ను కానీ ఏనాడుగా గొర్రె మంది ఎంత చక్కదానము. మరి ఏనాడుగా వారి మల్లయ్య మీది మీదికి వస్తా ఉంటే కాలో కళ్యాణ వాడు నన్ను లగ్గమాడమని చెప్పి అగో ఏనాడు కూడా వారి ఆడి బాల రత్నంగి బాల మల్లయ్య మీదికి వస్తా ఉంటే ఆ రత్నంగి బాల సరే మంచిది మామ. మరి ఏడేళ్ల సిరి ఎమ్న ఎక్కి ఉన్నది. ఏడేళ్ల ఎమ్న సిరి 12 ఏళ్ల మానవదారి. అయ్యో ఏమన్నా బాధ కేగలేక బామ అడిదానా. అయ్యో రావేమ ఆడిదానా రామ రామ. ఓ బామ రత్నమ్మ రామ రామ. నా బామ రత్నమ్మ రామ రామ.
రామ రామ.
నేను లగ్గమాడలేను రామ రామ.
నిన్ను లగ్గమాడలేను రామ రామ.
కరండ పడివిలారా రామ రామ.
కారండ పడవేలాడే రామ రామ.
దేవదేవుని మంద రామ రామ.
దేవుని మంద రామ రామ.
దేవుని గొర్రె మంద రామ రామ.
దేవుని గొర్రె మంద రామ రామ.
మందకాడ బయ్యన్న రామ రామ.
మందకాడ బయ్యన్న రామ రామ.
అంట ముట్టు అంటడే రామ.
అంట ముట్టు అంటడే రామ రామ.
ఆడిదాని సోపతి రామ రామ.
ఆడిదాని సోపతి రామ రామ.
మందకాడ వనికి రాదు రామ రామ.
మందకాడ వనికి రాదు రామ రామ.
రావేమో ఆడిదానా రామ రామ.
రావేమే ఆడిదానా రామ రామ.
అట్టగాకపోతే బామ రామ రామ.
అట్టగాకపోతే బామ రామ రామ.
పెళ్ళైన మగవాణ్ణి రామ రామ.
పెళ్ళైన మగవాణ్ణి రామ రామ.
పెళ్లి కాని ఆడిసిరి రామ రామ.
పెళ్లి కాని ఆడిసిరి రామ రామ.
కొల్లపూరి పట్నమున రామ రామ.
కొల్లపూరి పట్నమున రామ రామ.
పెళ్లి భార్య ఉన్నదమ్మా రామ రామ.
పెళ్లి భార్య ఉన్నదమ్మా రామ రామ.
లగ్గమైన మగవాని నేనున్నా మామ. చెబుతున్నావా మాట రామ రామ.
చెబుతున్నావా మాట రామ రామ.
చెవునందు పెట్టు బామ రామ రామ.
చెవునందు పెట్టు బామ రామ రామ.
అడవిలా ఎల్లారు బామ రామ రామ.
అడవిలా ఎల్లారు బామ రామ రామ.
అడవిలా పొద్దుకు బామ రామ రామ.
అడవిలా పొద్దుకు బామ రామ రామ.
ఏ మాడ ఉంటే బామ రామ రామ.
ఏ మాడ ఉంటే బామ రామ రామ.
దేవదేవుని మంద దేవి గొర్రె మందకాడ ఆకలేదాడన్నం దొరకదు బామ. అయ్యో నీకు నాకు ఒకనాట రామ రామ.
నీకు నాకు ఒకనాట రామ రామ.
తగపోతే ఓ బామ రామ రామ.
రామ రామ.
నేను చెప్పే మాటలు రామ రామ.
నేను చెప్పే మాటలు రామ రామ.
మాటలు వినరాదు రామ రామ.
మాటలు వినరాదు రామ రామ.
రామ. వస్తున్నాయి పలువురు దూరం వచ్చింది కన్ను నాకు ఇచ్చివంటే నేను వెళ్ళిపోతానమ్మా రామ రామ.
నేను కూడా పోతానమ్మా రామ రామ.
ఓ బామ రత్నంగి రామ రామ.
నా హరి బాల రత్నంగి రామ రామ.
ఆహా, బామ.
ఏయ్, ఏయ్, ఏయ్.
నిన్ను ఓనాడు నేను లగ్గ మాడవను, నేను ఆడు కూడా దేవదేవుని మంద దేవుని గొర్రె మంద. అడవి ఎల్లారు అడవిలో పొద్దు అట్ట కాకపోతే నేను లగ్గమైన వాణ్ణి. నాకు కొల్లాపురి పట్టణంలో పెళ్లి భార్య ఉన్నది. నువ్వు పెళ్లి అని ఆడిసిరి బామ. మరి నీది తప్పు కాదు, నీ వయసు తప్పు. మరి ఏడేళ్ళు ఏమసిరి పన్నెండేళ్ళ మానవదారి ఉన్నావు. మరి నిన్ను అనుకున్న వాళ్ళు ఉంటే ఒక రాజులకి చేనాడు లగ్గాతను చేస్తే మరి తొట్టగడ్డ జోగాల వారితో మంచం పెట్టి పిల్లలు కంటము. మరి లేక ఉండగా నేను పెళ్ళైన వాడిని, నాతో నీకు నాకు ఈడు జాడు తగది బామ.
ఏమి రామ ఆడివాల రత్నమ్మ రాజు మల్లయ్యతో ఏమంట ఉందిరా, నన్ను పెళ్లి ఆడమంటే బాలుడా మల్లయ్య, నన్ను పెళ్లి ఆడకపోతే బాలుడా నా యొక్క కన్నతను చెప్తున్నట్టే బాలుడా. చలో అయ్యయ్యో నా బాలుడా రామ రామాయ్,
అయ్యయ్యో నా బాలుడా రామ రామాయ్,
అయ్యో అయ్యయ్యో నా బాలుడా రామ రామాయ్,
అయ్యయ్యో నా బాలుడా రామ రామాయ్,
అయ్యో దయగల్ల నా బాలుడానే రామ రామాయ్,
దయల నా బాలుడా రామ రామాయ్,
అయ్యో నన్ను పెళ్లి ఆడకపోతే రామ రామాయ్,
నన్ను పెళ్లి అడగబోతే రామ రామాయ్,
అయ్యో ఆకుల కొడక రామ రామాయ్,
ఆకుల విడబోలే రామాయ్,
అయ్యో నా యొక్క కన్నా తండ్రి రామ రామాయ్,
నా యొక్క కన్నా తండ్రి రామ రామాయ్,
అయ్యో మామ వచ్చిన రాజ్యం పోయి రామ రామాయ్,
మన రాజపోయే రామ రామాయ్,
అయ్యో ఏడేసి పిరుగురు యవ్వ రామ రామాయ్, అయ్యో ఎదురానే కట్టుకొని రామ రామాయ్,
ఎందువలన కట్టుకొని రామ రామాయ్,
అయ్యో పదేసి పిరుగురు యవ్వ రామ రామాయ్,
పదేసి పెరుగుల రామ రామాయ్,
అయ్యా పక్కన కట్టుకొని రామ రామాయ్,
పక్కన కట్టుకొని రామ రామాయ్,
నా యొక్క కన్న తండ్రి వస్తున్నా, నా యొక్క కన్న తండ్రి చెప్తున్నట్టే ఆకలి అనుకున్నా బాలుడా. నీ యొక్క ప్రాణము తండ్రి రామ రామాయ్, నీ యొక్క ప్రాణము తండ్రి రామ రామాయ్, అయ్యో నా యొక్క తండ్రి రామ రామాయ్, నా మాట వినకపోతే అంటే నా యొక్క కన్న తండ్రి చెప్తున్నట్టే బాలుడా. ఆకలి ఏమో అందుకోని బాలుడు, నువ్వు మరణమైపోతావురా వరి బాలుడానే, వరి బాలుడానే.
అగదోడు వారి రత్నంగి బాల ఏమంటావు నేను? అయ్యో బాలుడా గిరిపుత్రుడా, నన్ను పెళ్ళాడకపోతే నా కన్నా తండ్రి ఎదనగుండ రాక్షసి మా తండ్రికి ఇట్లా చెప్తున్నట్టు మరి నీకు ఆకిల వాళ్ళు అంగినాను వేసుకుంటాడు. మరి ఏనాడుగా వారి మానవుంటే రాజ్యం పోయి ఏడేసేది పీళ్ళ మింగి ఏడేసేది పీళ్ళ ఎన్ను కట్టుకొని వస్తాడు. మరి లేక నా తండ్రికి ఇట్లా చెప్తున్నట్టు వారి ఎట్లా నిన్ను మరణం చేస్తాడు. బామా, మరి నీ వెనక ఇంత అర్థం ఉన్నదా? మరి ఏనాడుగా బామా, మరి లేక నీ తండ్రి హైబాలం ఎవరి చేతిలో ఉన్నదో నీ తండ్రిని ఏనాడు తెలుసుకొని నాకు చెప్పినట్టు ఉంటే నేను నిన్ను పెళ్ళి ఆడుతానమ్మా, లేకపోతే లేదని చెప్పి ఆ మళ్ళీ ఏనాడు మళ్ళీ ఏనాడు కూడా గిరిపుత్రుడు అని చెప్పి ఆ నీ తండ్రి హాయిబలం నాకు చెప్తా అంటే నిన్ను పెళ్ళాడతానమ్మా, నీ చేతిలో చెయ్యి
చేతులు చేస్తున్నా మా తండ్రి దారు చెప్తాను.
చెప్తావా? నీ తండ్రి ఎవరి చేతిలో హాయిబలం ఉన్నదో అడగాలని వరకల్లా అప్పుడు కనుకనేమి ఈనాడు బంగారు పెళ్లి బల్లి చేసింది, కూడా గిరిచి పెట్టింది దేవుడు. మల్లయ్య సిరికోట మీద బడి వెళ్ళి అవతారం ఎత్తుకొని వల్ల ఉండని గాని మానుంటే రాజ్యం పడి ఏడుసేది పిల్ల మింగి రాక్షసుడు ఎట్లా వస్తున్నది రాక్షసుడు.
ఓయమ్మా, రాక్షసుడు మాత పరంగా మానవుడి రాజ్యం పోయి అవో ఏడే ఏడు పిల్లల మింగి ఏడే ఏడు పిల్ల కట్టుకోని అవో ఏనాడు వస్తున్నా అని చెప్పి అనవండు రాక్షసి, అనవండు రాక్షసి రామ రామ, అనవండు రాక్షసి రామ రామ. ఏమనంట ఉన్నాడేమో రామ రామ,
ఏమనంటే ఉన్నాడేమో రామ రామ,
ఎవరి మాటలు అంటాడేమో
ఏమంటాడేమో రామ రామ,
మానవుడి రాజ్యము రామ రామ,
మానవంటే రాజ్యము రామ రామ,
రాజ్యము పోయినేమో రామ రామ,
రాజ్యము పోయినేమో రామ రామ,
ఏడేసి పిలువులను
ఏడేసి వినురారో రామ రామ,
పిలువుల మింగి రామ రామ,
పేరుల మింగేవా రామ రామ,
ఏడేసి ఏడేసినేమో రామ రామ,
రామ రామ,
పిలువులు అయితేనేమో రామ రామ,
రామ రామ,
ఎన్నుల కట్టుకొని రామ రామ,
కట్టుకోలే రామ రామ,
వస్త ఉన్నాడేమో రామ రామ,
వత్త ఉన్నాడేమో రామ రామ,
ఓ కొండ లెక్క వట్ట
ఓ కొండ లెక్క అంటే రామ రామ,
ఓ కొండ దిగవట్ట
ఓ కొండ దిగబట్టే రామ రామ,
ఎకరాని కొండలు రామ రామ,
ఎకరాని కొండలు రామ రామ,
ఎక్కిపోతా ఉన్నాడేమో రామ రామ,
ఎక్కిపోత ఉన్నాడేమో రామ రామ,
దిగరాని కొండలు రామ రామ,
దిగరాని కొండలు రామ రామ,
దిగి వస్తా ఉన్నాడేమో రామ రామ,
దిగవత్త ఉన్నాడేమో రామ రామ,
పక్కలాది సిరికోట రామ రామ,
మొక్కలార చేరుకోట రామ రామ,
సిరికోట మీదకేమో రామ రామ,
చేరుకోట మీదికేమో రామ రామ,
చేరవత్త ఉన్నాడేమో రామ రామ,
చేరవత్త ఉన్నాడేమో రామ రామ,
రావు రావు కన్న బిడ్డ రామ రామ,
కన్న బిడ్డ రామ రామ,
రావు రావు కన్న బిడ్డ రామ రామ,
రామ రామ కన్న బిడ్డ రామ రామ,
మంచిగప్పు మారు మారు రామ రామ,
మంచిగా మారు మారు రామ రామ,
గంపు గోరు గోరు రామ రామ,
అప్పు గోరు గోరు రామ రామ,
మారి కూడా ఉన్నదమ్మా రామ రామ,
మారి కూడా ఉన్నదమ్మా రామ రామ,
నరమానులు వరేమే రామ రామ,
నరమానులెవరేవే రామ రామ,
పుత్రులు వరమ్మ రామ రామ,
వరపుత్రులెవరమ్మ రామ రామ,
వారి వాడు ఎవ్వరమ్మ
వారి వాడు ఎవరమ్మ రామ రామ,
వాడు ఎవ్వడేమో రామ రామ,
వాడు ఎవడేమో రామ రామ,
నాతోని చెప్పు బిడ్డ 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 రామ రామ,
నేను ఏమి చేతునమ్మా రామ రామ,
నేను ఏమి చేతునమ్మా రామ రామ,
మంచిగా మారు మారు వస్తుంది బిడ్డు, మంచిగా మారు మారు బిడ్డ కొలగంపు కోరు కోరే, నా రామ నూరు బిడ్డ రామ రామ,
నా రామ నూరు బిడ్డ రామ రామ,
ఓరా పుత్తూరు బిడ్డ రామ రామ,
ఓరా పుత్తూరు బిడ్డ రామ రామ,
ఎవరన్నా వచ్చినారా రామ రామ,
ఎవరన్నా వచ్చినారా రామ రామ,
నాతోని చెప్పు బిడ్డ రామ రామ,
నాతోని చెప్పు రామ రామ.
రత్నవ్వా, అరే ఏనాడు మంచిగా మారు మారు గోదగంప కోరుకోరు అయినా నరమాలు వరపుతులు వరతినాడు ఇక్కడ.
ఏమి రాబంతా ఎల్ల ఈ పొద్దు నాయన పాలివాడు వచ్చిండ భగవాడు వచ్చిండ్రు నాయన. మనిషి కంపు మారు మారు గోకంపు గోరు గోరు అంటున్నావు నాయన. ఇతరుడు వచ్చిన అంటుడు శత్రుడు వచ్చిండు నాయన. అయ్యో రారోరి నాయన రా రామ రామ. అయ్యో రారోరి నాయన రా రామ రామ. ఎదురగొండ రాక్షసి రామ రామ. అయ్యల ఏ పొద్దు తండ్రి రామ రామ. అయ్యా రంగు మారు లోపలాలే రామ రామ. అయ్యో మనిషి కంప మారు మారు రామ రామ. అయ్యో గోద కంప గోరు గోరు రామ రామ. అయ్యో నా కంప తేరు తేరు రామ రామ. అయ్యో పాలివాడు వచ్చినాడా రామ రామ. అయ్యో పగవాడు వచ్చినాడా రామ రామ. అయ్యో ఇద్దరుడు వచ్చినాడా రామ రామ. అయ్యో శత్రుడు వచ్చినాడా రామ రామ. అయ్యో అంట వారకనా తండ్రి రామ రామ. రారోరి నాయనా రా రామ రామ. పాలివాడు లేడు తండ్రి రామ రామ. అయ్యో పగవాడు లేడు తండ్రి రామ రామ. యమున మంచి ఎన్నుకెక్కే రామ రామ. మంచి పైనకెక్కే రామ రామ. 12 ఏళ్ళ మనవధరణి రామ రామ.
12 ఏళ్ళ మరోదర్లే రామ రామ.
20 ఏళ్ళ బిడ్డను రా రామ రామ.
20 ఏళ్ళ బిడ్డను రామ రామ.
అయ్యా నేను యాల ఉన్నా తండ్రి రామ రామ.
నేను ఏడ ఉన్నా తండ్రి రామ రామ.
అయ్యో నా యొక్క యమునము రా రామ రామ.
నా యొక్క యమనము రామ రామ.
అయ్యా నేను తింటా ఉన్నా తండ్రి రామ రామ.
నేను తింటూ ఉన్నా తండ్రి రామ రామ.
అయ్యో తింటన్నది నారాదు రామ రామ. అయ్యో రారోరి నాయనా రా రామ రామ.
రామ రామ.
కొండ రాక్షసి రామ రామ.
రామరకొండ రాక్షసి రామ రామ.
పైన వచ్చిన ఆయన పండుగ పండుగ నాయన. ఏమైనా వచ్చిన ఆయన ఎందుకు ఎక్కింద్ర నాయన? నా యొక్క యమునము రా రామ రామ.
నా యొక్క యమనము రామ రామ.
అయ్యో నేను యావ తింటా ఉన్నా రామ రామ.
నేను యావ తింటా ఉన్నా రామ రామ.
అయ్యో తింటే నన్ను తినారాదు రామ రామ.
తింటే నన్ను తినరాదు రామ రామ.
పాలివాడు లేడు నాయన, బావాడు లేడు నాయన, ఇద్దరు లేడు రా. తింటే నన్ను తినరాదు ఓ నాయనారా.
నాయన పాలు వాళ్ళేడు, బావ వాళ్ళేడు, ఇత్రులేడు, శత్రువులేడు నాయన. నా యొక్క ఏమన్నా నేనే తింటున్నాను, నన్ను తింటే నన్ను తిన్ను నాయన.
బిడ్డ. సరే, ఏనాడు పాలివాడు భగవాడు చెప్తున్నారు ఎవరు లేరు. నాయనా, నా ఏనో నేను తింటున్నా. సరే, ఏనాడు మాత్రం తింటున్నాను తిని కానీ ఎవరు లేరు అంటున్నావా? ఓ బిడ్డ, నిన్ను తినాలనుకుంటే మరి బ్రాహ్మణుల పల్లికి వెళ్ళి నీ తల్లి బ్రాహ్మణమ్మ, బ్రాహ్మణమ్మ మాత్రం 9 నెలల గర్భవతి, 9 నెలల గర్భవతి తీసుకొచ్చిన్నాడు. మరి ఏనాడు చిటికేయాలు కోరుతోని నీ తల్లి పుట్టవలక చేరి ఏనాడు నిన్ను తీసి పక్కగా పెట్టి మరి ఏనాడు నీ తల్లిని హనుమాన్ చేసిన, హనుమాన్ చేసి మరి ఏనాడు బొక్క పాలు పోసి బోవంగా చదువుకున్నా, దూది పాలు పోసి దువ్వంగా చదువుకున్నా, ఏడు పాలు పోసి ఏడుతో చదువుకున్నా, మరి సారి సంవత్సరం 7 12 మనదారి చేసిన, 7 ఏమో సరి 12 మనదారి చేసిన. బిడ్డ తింటాను కాలేదు అని ఇవాళ తింటున్నా అమ్మ నిన్ను సాదుకుంటా. నీకంటే ఎక్కువ నాకు లేరు, నాకంటే ఎక్కువ నీకు లేరు. నేను తిననమ్మా నేను.
ఒక చిన్న మాట ఉంది నాయన, ఏమన్నా అనుకుంటావు అడిగితే?
ఏమనుకుంటున్నామ్మా? మరి నీకంటే ఎక్కువ నాకు వాళ్ళు, నాకంటే ఎక్కువ నీకు వాళ్ళు. నువ్వు ఏదాడుతూ అడుగు బిడ్డ.
అడుగుమంటావు నాయన?
అవు.
ఏమి రావంతా ఆడివాళ్ళ రత్నమా, కన్న తల్లితో ఏమంటా ఉందిరా? అయ్యో నారాయణ రామ రామ, అయ్యో నారాయణ రామ రామ, అయ్యో నారాయణ రామ రామ, అరగొండ రక్షసి రామ రామ, అయ్యో ఎల్ల ఈ పొద్దు తండ్రి రామ రామ, అయ్యో ఎల్ల ఈ పొద్దు తండ్రి రామ రామ, ధర్మయించారమురా రామ రామ, అయ్యో మంచిగానే ఉంది తండ్రి రామ రామ, అయ్యా రేపు పొద్దు గల్లా తండ్రి రామ రామ, నీ యుగముడికి నక్క తండ్రి రామ రామ, అయ్యా జగముడికి నక్క తండ్రి రామ రామ, అయ్యా నువ్వు మరణమైతా ఉంటే రామ రామ, అయ్యా నువ్వు మరణమైతా ఉంటే రామ రామ, ఎల్ల ఈ పొద్దు నాయన నువ్వు మంచిగా నువ్వు నాయన, రేపు పొద్దుగల నాయన నీ యోముడికి ఇంకా జగముడికి నాయన, నన్ను ఎవరి చేతిలో పెడతావు తండ్రి రామ రామ, నన్ను ఎవరి చేతిలో పెడతావు తండ్రి రామ రామ, నీ అవసు పాలంబో తండ్రి రామ రామ, ఎక్కడానే ఉంది తండ్రి రామ రామ, అయ్యో నాతోటి చెప్పు తండ్రి రామ రామ, అయ్యో నాతోటి చెప్పు తండ్రి రామ రామ.
నాతోని చెప్పు తండ్రి రారా.
ఎలా అయిపోతుంది నాయన, నువ్వు చనిపోతే నేను కాశీదానం నేను చేస్తాను నాయన. రేపు నాయన ఎవరి చేతులు పెట్టి మరణం అయిపోతావు నాయన. దాని ఒక్క నేరం చెప్పురా నా కన్న తండ్రి. నానా, నీ యుగముడికినాక జగముడికినాక నువ్వు మరణం అయిపోతే నీ కాశీదానం నేను చేస్తా.
బిడ్డ.
నన్ను ఎవరి చేతిలో పెట్టి మరణం అయిపోతావు నాయన?
అయ్యయ్యో బిడ్డ, నేను మాత్రం నా అజముడిగినాక మాత్రం నువ్వు మరణమైతే నిన్ను కాశీదానం నేను చేస్తా. కానీ నన్ను ఎవరి చేతిలో పెడతావు?
ఎవరి చేతిలో పెట్టు?
మరి నువ్వు పోయినాక నేను ఒక్క ఒంటి పక్షి అవుతానా?
ఒంటి పక్షం అవుతా.
నేను మాత్రం ఎవరి చేతి పెడతావు ఎత్తేస్తా అంటున్నావా?
అవును నాయనా.
అబ్బా, నేను చావాలంటే ఏందనుకున్నావు బిడ్డ? నేను చావాలంటే కొంత కాలం గడవాలి.
ఎట్లా?
మరి కొల్లాపూరి పట్నం పుట్టాలి నాళ్ళకు. పట్నం పుట్టినాక ఆదిరెడ్డి పుట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
ఆదిరెడ్డి వారి అంతలో రమాదేవి పుట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
లీలమ్మకు ఆరుగురు కాపులు పుట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
కాపులతో మళ్ళీ పుట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
మరి ఒన్నలక్కమ్మ పాద పెట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
ఎన్నాళ్ళకు?
మళ్ళీ కసీరేళ్ళ తర్వాత ఒన్నలక్కమ్మ పాద పెడుతుంటే మల్లయ్య మునుపోటు మోగలాలు కొట్టుకొని కరంట పడి రావాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
ఏర్లు బట్టి వ్యవసాయం చేయాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
మరి ఏనాడు మల్లయ్య చేతుల మంద పెట్టాలి నాళ్ళకు.
ఎన్నేళ్ళకు?
మరి 7 ఏళ్ళ అగ్గివేరి ఇయ్యాలి నాళ్ళకు.
ఎన్నేళ్ళకు?
అగ్గివేరించిన తర్వాత 7 ఏళ్ళ నాటికి అగ్గివేరి వచ్చిపోతే బొక్కలా తిరుగుకోవడానికి రావాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
అగ్గివేరి కొంటవాలి నాళ్ళకు. ఆ దున్ను కాల్చుకొని దున్నుకొని రావాలి నాళ్ళకు.
ఎన్నేళ్ళకు?
ఆ మల్లయ్య నువ్వు కలిసి రెండు అగ్గి గుర్రాలు పట్టి నా కన్సోలలో పెట్టాలి నాళ్ళకు.
ఎన్నాళ్ళకు?
నా కన్సోలలో పెడుతుంటే అప్పుడు నా భారం పోతుంది. కానీ కొల్లాపూరి పట్టణం పుట్టలే, ఇంకా ఆదిరెడ్డి పుట్టలే, లీలమాదేవి పుట్టలేదు, ఇంకా ఆరు కాపులు పుట్టలేదు, మల్లయ్య పుట్టలేదు.
పుట్టలేదు.
యాది బిడ్డ సావు ఇప్పుడు ఒక సీరకు ఒక పోపు వేయాలి.
కాలేదంటావు.
ఏయ్ ఏయ్.
మస్తు టైం ఉంది నాయన. నా వరకు పట్ట మాత్రం మంచిగా వండుకో నాయన. చలో వచ్చిండు వచ్చిండు నా కొరకు, వచ్చి కూర్చున్నాడు నీ కొరకు.
వచ్చి వచ్చి నా కొరకు, వచ్చి కూకున్నాడు నీ కొరకు.
వచ్చిన వచ్చిండు నా కొరకు, వచ్చి కూర్చున్నాడు నీ కొరకు.
వచ్చి వచ్చి నా కొరకు, వచ్చి కూకున్నాడు నీ కొరకు.
సగం వచ్చినా నేనైనా పురాతత్వం నీవైనా.
సగం
సగం వచ్చినా నేనైనా పురాతత్వం నీవైనా.
సగం
వచ్చుడు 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 వచ్చుడు.
వచ్చి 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 వచ్చి.
ఏమైంది నాన్న?
ఏంది?
ఏమైంది?
వచ్చిండు వచ్చిండు నా కొరకు, వచ్చి కూర్చుండి నీ కొరకు. సరే నచ్చినా నేనైనా పురాతనం అంటే ఏంది బిడ్డ వచ్చినా?
అయ్యో నీ శాస్త్రం కాదు, నీ లెక్క కాదు నాయన. ఒక తుర్కయ్య శాస్త్రం.
దుర్గయ్యదా? ఎట్లా బిడ్డ?
అయితే తుర్కయ్య ఏంటంటే శాస్త్రము, పొద్దున లేచి గాలం బైక పట్టుకొని తుర్కయ్య ఒక కుంట్లో పోయిండు. కప్పని తీసుకొని ఆ గాలాన్ని గుచ్చిండే. ఆ గాలాన్ని గుచ్చి ఆ శీల కట్టే వాతిండు. ఆ గాలం కట్టే కట్టే వాతిండు కదా, ఆ గాలానికి కప్పను గుచ్చిండు కదా, ఆ కప్ప దగ్గర చేప వస్తుందట. ఈ కప్ప ఏమంటారు చేపను, వచ్చిండు వచ్చిండు నా కొరకు, వచ్చి కూర్చున్నాడు నీ కొరకు. సగం చచ్చినా నేనైనా, నన్ను మింగితే పురగతో నువ్వైనా.
అని కప్ప చెప్తుందా శాపకు?
గాలానికి కప్ప కూర్చావు కాబట్టి అది అచ్చే జీవి మీద ఉన్నది.
అవు. అచ్చప.
పగలు నచ్చిన నేను.
అవు.
నన్ను మింగితే నువ్వు పురాతత్వం.
పురాతత్తవు అని కప్ప చెప్తున్నాను ఆ శాపకు.
అచ్చా, జై దుర్గా శాస్త్రం.
ఈ తుర్కాయ శాస్త్రం నీ లెక్క కాదు, నీ తరమే కాదు.
అంతేనా?
నువ్వు నవారుకోల పట్టం.
బిడ్డ, నేను నవారి కోల పట్ట మాత్రం మింగుతానంటే మంచిగా నేను కూడా మింగి ఇక ఈనాడు ఆ ఇదో చూసుకుంటా, ఇక నేను తిని పండుకుంటా.
అటువంటి వారి రారాజు మల్లయ్య, అదే పేరెళ్తుంది నాది ఆవిరెళ్తుందా అని రారాజు మల్లయ్య. అటువంటి బయటిపల్లి అవతారం పడమార్పిండు. ఇక్కడ కింద దూకి ఏనాడు మండేటి కుర్రాయిలు అందుకున్నానమ్మా. ఓరి మండేటి కుర్రాయిలే మారా మల్లయ్య రత్నంగి రామారా
మల్లయ్య రత్నంగి రామారా.
రాక్షసుని కళ్ళల్లా రామారా.
రాక్షసుని కళ్ళల్లా రామారా.
మరి పెట్ట అడ్డనే మారామారా.
మరి పెట్ట అడ్డనే మారామారా.
రాక్షసుని మరణమైతున్నాడమ్మా. రాక్షసుని మరణం అయిపోగా ఏమంట ఉండు బిడ్డ.
అయ్యమ్మా, మల్లయ్య వారి వెనక రత్నంగి బాల భగవంత రాజు. మల్లయ్య పెట్టిన ఎదురు వారి రత్నంగి పెడుతూ ఉంటే ఓయమ్మా. ఎల్లలే కాదు. ఓరి ఎక్కడ తిరిగానా? అయ్యో రావేమే కన్న బిడ్డ రామో రామో.
రావేమే కన్న బిడ్డ రామో రామో.
ఓ బిడ్డ రత్నమ్మ రామో రామో.
ఓ బిడ్డ రత్నమ్మ రామో రామో.
నా బిడ్డ రత్నమ్మ రామో రామో.
నా బిడ్డ రత్నమ్మ రామో రామో.
నన్ను మర్చిపోతే బిడ్డ. అయ్యో రావేమే కన్న బిడ్డ రామో రామో.
రావేమే కన్న బిడ్డ రామో రామో.
ఓ బిడ్డ రత్నమ్మ రామో రామో.
ఓ బిడ్డ రత్నమ్మ రామో రామో.
నా బిడ్డ రత్నమ్మ రామ రామ.
నా బిడ్డ రత్నమ్మ రామ రామ.
కొల్లపూరి పట్టము రామ రామ.
కొల్లపూరి పట్టము రామ రామ.
పెళ్లి వారి ఉన్నదమ్మ రామ రామ.
పెళ్లి వారి ఉన్నదమ్మ రామ రామ.
మల్లయ్యకైతే బిడ్డ రామ రామ.
మల్లయ్యకైతే బిడ్డ రామ రామ.
మల్లయ్య వెనక పెళ్లి వారితో గెలవాలని బిడ్డ రత్నమ్మ. అయ్యో నా యొక్క తలికాయ రామ రామ. కురుమల్లకైతే బిడ్డ రామ రామ.
కురుమల్లకైతే బిడ్డ రామ రామ.
తమడు దొడ్డై పుడుతుంది బిడ్డ. అయ్యో అది కాకపోతే బిడ్డ రామ రామ.
అది కాకపోతే బిడ్డ రామ రామ.
నా యొక్క నాలికే రామ రామ.
నా యొక్క నాలికే రామ రామ.
కురుమల్లకైతే బిడ్డ రత్నమ్మ.
నాలుక గుడ్డ అయిపోతుంది బిడ్డ. బిడ్డ నా యొక్క చెవు బిడ్డ రామ రామ.
నా యొక్క చెవుల బిడ్డ
అయ్యో కురువల్లకైతే బిడ్డ రాతున్నవ్వా.
కురుమలకైతే బిడ్డ
తొట్టై పుడుతుంది బిడ్డ. అయ్యో నా యొక్క పళ్ళు బిడ్డ రామ రామ.
నా యొక్క పళ్ళు బిడ్డ
రాలేదే ఓ బిడ్డ రామ రామ.
రాలేదే ఓ బిడ్డ
అయ్యో సరబద్దలు అయి పుట్టు రామ రామ.
సరిబెట్ట
అయ్యో అది కాకపోతే బిడ్డ రాతునవ్వా.
అది కాకపోతే బిడ్డ
అయ్యో అది కాకపోతే బిడ్డ రాతునవ్వా.
అది కాకపోతే బిడ్డ
మరి చెప్తున్నా బిడ్డ. అయ్యో నా యొక్క ఐదెల్లు రామ రామ.
నా యొక్క
కురువల్లకైతే బిడ్డ రామ రామ.
కురుమల్ల గడ్డ బిడ్డ
ఇల్లు ముంగట నాకు కూడా పుట్టు బిడ్డ రత్నం. నాది దుదుకునే దువ్వేనా రామ రామ.
దూసుకునే
దూసుకునే దువ్వేనా రామ రామ.
దూసుకునే
కురువల్ల కూడా బిడ్డ గొంగలు లేదానికి బిడ్డ పుట్ట అయిపోతుంది బిడ్డ రత్నవ్వ. ఎల్లు పూసనారవ్వ రామ రామ. అయ్యో నా యొక్క ఎన్ను పక్క రామ రామ.
నా యొక్క ఎన్ను బొక్కారా
పురువల్ల బిడ్డ బెత్తానికి గొంగలు లేచుకున్నందుకు అయ్యో తోను పుట్టు
మలే పుట్టాయి
తోను పుట్టు బిడ్డ
ఒలే పుట్టున బిడ్డ
రావేవా బిడ్డ బిడ్డ రత్నవ్వ.
రావేవ బిడ్డ బిడ్డ రత్నవాయ్
పెద్దలు చెప్పిన మాటలు బిడ్డ
పెద్దలు చెప్పిన మాటల బిడ్డ
పెరుగల్ల పూలే తత్తిగల్లా
పెరగల పూలే సత్యలాయ్
పొద్దుగల లేదు బిడ్డ మొగదేవి తాడిపోయి బిడ్డ కొబ్బరికాయ కొట్టి
ఏ
స్వామి తండ్రి బిడ్డ మరతని కొంత బిడ్డు
ఏ
కన్న తండ్రి దేవలారా రామ రామ.
కనదల్లి దీవెనారా
తప్పలేమో లోకమందు రామ రామ.
తప్పేమలోకమందు
పత్తి కూడా రక్తం వేసినట్టు విడు నువ్వు పురుషుణ్ణి చూసుకొని రామ రామ. ఇరుసుంది చంపి బిడ్డ రామ రామ.
నడుస్తుంది అమ్ముకోయి
నువ్వు పోత ఉన్నావా రామ రామ.
నువ్వు
పచ్చి పాలు పోసి బిడ్డ రామ రామ.
పావురంగ రాజుగాని రామ రామ.
పావురంగ రాజునాను రారాయ్.
దూది పాలు పోసి బిడ్డ రామ రామ.
దూది పాలు పోసి బిడ్డ రారాయ్.
దువ్వంగ రాజునానే రాజురామ.
దువ్వంగ రాజునానే రత్నవ్వ.
రావేవే కన్న బిడ్డ రామ రామ.
రావేవే కన్న బిడ్డ రారాయ్.
హైదరాబాదు కొండ బిడ్డ రామ
రామ. హైదరాబాదు కొండ బిడ్డ రారాయ్.
నన్ను చంపిపోతా ఉన్నావు రామ రామ.
నన్ను చంపిపోతా ఉన్నావు రారాయ్.
రాములంత తండ్రి రవ్వ రామ రామ.
రాములంత తండ్రి రవ్వ రారాయ్.
రవి చేసుకొని పోతా ఉన్నవేమో.
రవి చేసుకొని పోతా ఉన్నవేమో.
భీములంత తండ్రి రవ్వ రామ రామ.
భీములంత తండ్రి రవ్వ రారాయ్.
కూసుల కుల్లాలు కట్టి రామ రామ.
కూసుల కుల్లాలు కట్టి రారాయ్.
చింతాలు దించుతుంటే రామ రామ.
చింతాలు దించుతుంటే రారాయ్.
అయ్యో చింతాలు దించుతుంటే రామ రామ.
చింతాలు దించుతుంటే రారాయ్.
మన్నడు సాయి బిడ్డ. సంకకెత్తుకుంటే బిడ్డ రాజు రామ.
సంకకెత్తుకుంటే బిడ్డ రత్నవ్వ.
సంకకాయ కాసినాది రామ రామ.
సంకకాయ కాసినాది రారాయ్.
పోతుండు రాక్షసుడే. భగవంతా, ఎటువంటి ముచ్చట రాక్షసుడు మరణమైపోయిండే. ఈ బొక్కలకు తిరుగుతాడ ఉన్నది వారి. వెనుకకు వెనుక కచ్చి మళ్ళీ మూడు గురించి బొక్కలు తిరుగుతాడా దేవుడా. ఒక్క తన్నంత పిడకల కూర్చోాలి మాలు. మాలు కూరింది. మీరు ఏది మెసక.